మెజారిటీ సీట్లు గెలవాలన్న పెద్ద టార్గెట్ పెట్టుకుందా పార్టీ. కానీ పెద్దపల్లిలో ఎవరిని నిలబెట్టాలో తేల్చుకోలేకపోతుంది. రేస్లో ఇద్దరు ముగ్గురు నాయకులున్నా బలమైన అభ్యర్థి కోసం అన్వేషిస్తోంది బీజేపీ. ప్రధాన పార్టీల నుంచి ఎవరన్నా నాయకుడిని లాగే ప్రయత్నాలు కూడా చేస్తోంది. టికెట్ల ప్రకటన తర్వాత ప్రత్యర్థి పార్టీలోని అసంతృప్తులు కాషాయ కండువా కప్పుకుంటారు అన్న ఆలోచన కూడా చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో పెరిగిన ఓటింగ్ శాతం మోదీ హవాని క్యాష్ చేసుకునేందుకు అభ్యర్థుల విషయంలో అన్ని లెక్కలు వేసుకుంటోంది కమలం పార్టీ.
వాంటెడ్ లీడర్, వెయిటింగ్లో క్యాడర్. పెద్దపల్లిలో బీజేపీ అభ్యర్థివరు? నాలుగు సీట్లు, కనీసం పది కావాలన్నది టార్గెట్. అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్లు పెరగడంతో ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో కాషాయ పతాకాన్ని ఎగరేయాలన్న టార్గెట్తో ఉంది బీజేపీ. రిజర్వ్డ్ నియోజకవర్గాలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. అన్ని చోట్ల టికెట్లకు పోటీ ఉన్నా పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో మాత్రం గట్టి నేత లేకపోవడంతో దీనిపై సీరియస్ డిస్కషన్లో ఉన్నారు కమలం పార్టీ నేతలు. సీనియర్ నేత వివేక్ ఉండడంతో మొన్నటిదాకా పెద్దపల్లిలో అభ్యర్థి ఎవరన్న ఆలోచన కూడా చేయలేదు బీజేపీ నాయకత్వం. అయితే అసెంబ్లీ ఎన్నికల ముందు వివేక్ బీజేపీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో పెద్దపల్లిలో ఒక్కసారిగా సమీకరణాలు మారిపోయాయి. పెద్దపల్లి నుంచి గత ఎన్నికల్లో బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన కుమార్ మరోసారి టికెట్ ఆశిస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే కాసిపేట్ లింగయ్య కూడా కమలం పార్టీ టికెట్ కోసం గట్టి ప్రయత్నాలే చేస్తున్నారు. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో మాదిగలతో పాటు మాదిగ ఉపకులాల ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. దీంతో మాదిగ సామాజిక వర్గ నేతలపై దృష్టి పెట్టిందట బీజేపీ నాయకత్వం. ఇతర పార్టీల్లో బలంగా ఉన్న నేతలపై కూడా బీజేపీ గురిపెట్టింది. ఇద్దరు ముగ్గురు నేతలు బీజేపీకి టచ్లో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ బోర్లకుంట వెంకటేష్ బీజేపీలో చేరుతారనుకుంటే ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. దీంతో పెద్దపల్లిలో గట్టి పోటీ ఇచ్చే లీడర్ కోసం కమలం పార్టీ గట్టి కసరత్తే చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో బీజేపీకి ఓటింగ్ శాతం పెరిగింది. మోదీ హవా, రామమందిర నిర్మాణం లాంటి అంశాలు కూడా ఈసారి కలిసొస్తాయని భావిస్తోంది కమల నాయకత్వం. పెద్దపల్లి నియోజకవర్గంలో సింగరేణి ఓట్లు కూడా కీలకం. కార్మిక వర్గాన్ని తనవైపు తిప్పుకునే ప్రయత్నంలో ఉంది కమలం పార్టీ. కాంగ్రెస్, బీఆర్ఎస్లో బలమైన నేతలున్నారు. ఆ రెండు పార్టీల్లో పెద్దపల్లి టికెట్ కోసం పోటీ తీవ్రంగా ఉంది. టికెట్ రాని నేతలు కండువాలు మార్చే అవకాశం ఉందనే అంచనాతో ఉంది బీజేపీ. ఆ ఆలోచనతోనే బీజేపీ మొదటి జాబితాలో పెద్దపల్లి ఉండకపోవచ్చంటున్నారు నేతలు. పెద్దపల్లి బీజేపీలో వర్గ విభేదాలు పార్టీకి మరో తలనొప్పిగా ఉన్నాయి. బీజేపీ జిల్లా అధ్యక్షుడి మార్పుపై నేతల మధ్య రగడ జరిగింది. ఈ గొడవలతోనే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా నేతలు సహకరించుకోలేదు. అందుకే నేతల మధ్య సమన్వయం ఉండేలా చూసుకుంటూనే బలమైన అభ్యర్థి అన్వేషణలో పడింది బీజేపీ.